ఈ 143వ అధ్యాయంలో 10వ చరణంలో అంటున్నాడు, నీవే నా దేవుడవు.
నీవే నా నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు
ఏమండి, మనకెంతమంది దేవుళ్ళు? కొంతమందికి అందరూ దేవుళ్ళే, ఎక్కడికి వెళ్ళినా అందరూ దేవుళ్ళే. కొంతమందికి మరి మనకి నిజమేనా?
మా అమ్మగారు అంటుంది మరి.
అంతగాని మేము అనలేదు అని ఒప్పుకుంటుంది, కరెక్ట్గా ఒప్పుకుంటుంది పద్మ గారు. ఏమండి, దావీదు అంటున్నాడు, నీవే నా దేవుడవు కనుక నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు.
ప్రవర్తించుటకు నాకు నేర్పుము.
ఏం నేర్పాలి? టైలరింగ్ నేర్పాలా? కంప్యూటర్ నేర్పాలా? స్పోకెన్ ఇంగ్లీష్ నేర్పాలా? మా వాడు రవి అన్నాడు, అయ్యగారు నేను లండన్ వెళ్తా, స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోవాలి, మరి ఆడికి వెళ్తే ఇంగ్లీష్ మాట్లాడాలిగా, నా కొరకు ప్రార్థన చేయగారు అన్నాడు. నువ్వు ప్రార్థనకు వస్తే కదా నీ కొరకు ప్రార్థన చేయడానికి. ఏమండి, నాకు నేర్పుము. ఏంటంటే నేర్పేది? మనం మన పిల్లలకు నేర్పుతాం, ఏదేదో నేర్పుతామండి, వ్యర్థమైనవి నేర్పుతాం. ఏమండి, రాహేలమ్మ నేర్పింది వాళ్ళ కొడుక్కి సైకిల్ గురించి, తొక్కరా తొక్కరా తొక్కరా. ఎన్ని వేలు అమ్మ, ఎన్ని వేలు ఆ సైకిల్కి? ఎన్ని వేలమ్మ? 5,000. చూసారా, కొడుకు కాబట్టి ఎప్పుడైనా ఒక 5,000 దేవుని కానుకగా ఇవ్వడానికి మనసు వచ్చిందా? కొడుకు కాబట్టి, కొడుకు గారాల కొడుకు, ముద్దుగా అల్లరి ముద్దుగా పెంచుతున్న కొడుక్కి ఆ సైకిల్ ఇచ్చింది. ఇప్పుడు రేపు వాడు పెద్దది కాక చదివాక మమ్మీ నాకు పల్సర్ కావాలంటాడు. మా వాడు పల్సర్ కొన్నాడు, సంసోను పల్సర్ కొన్నాడు. పల్సర్ కొన్నాను అయ్యగారు అని చెప్పలేదాడు. ఇప్పుడు కాదు అయ్యగారు ఎప్పుడో కొన్నాను అంటున్నాడు. మళ్ళా కనీసం ప్రార్థన చేయించుకుందామని దైవ జ్ఞానం ఉందండి, ఆత్మజ్ఞానం ఉందండి. మా అయ్యగారి దగ్గర చేయించాను అన్నాడు. చూసారా, నిక్కర లేనప్పటి నుంచి ఈడికి అయ్యగారు ఎవడో నిక్కర లేనప్పటి నుంచి ఏమండి
ఆ మంగళ కూడా వండుకోవాయ్ మరి.
వాడిని సంకన పెట్టుకుని వాళ్ళ అయ్య ఒకసారి మెడ మీద ఎత్తుకుని ఏమండి వెళ్ళిన రోజులు మరి ఇంటర్మీడియట్ వరకు, డిగ్రీ వరకు, ఎంటెక్ వరకు, ఏమంటే ఈ టెక్కల వరకు కూడా ప్రార్థన చేసింది ఏ అయ్యగారు? చూసారా? మంచిదే, దైవజనుల చేత ప్రార్థన చేసుకోవడం మంచిదే, కానీ పునాది వేసిన తండ్రిని మర్చిపోకూడదు. దేవుని స్తోత్రం. ఈ పునాది లేకపోతే పైన ఎన్ని అంతస్తులు కట్టినా కూలిపోద్ది, కూలిపోద్ది.
అందుకన్నాడు, నా దేవుడవు నీవే, నీ చిత్తానుసారంగా, నా ఇష్టానుసారం కాదయ్యా, నా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే నష్టపోతాను.
ప్రవర్తించుటకు.
చూడండి, సంసోను రవి వాళ్ళ ఇష్టానుసారం ప్రవర్తించారు కాబట్టి 12:30కు వచ్చారు మందిరంలోనికి. అదే దేవుని చిత్తానుసారంగా అయితే 10 గంటలకే వచ్చి యవనస్తులు కదా శుభ్రంగా తుడిచి సాపలేసి శుభ్రంగా చేసి అన్ని పనులు చేసి పరిగెత్తుకుని ఇంటికెళ్ళి స్నానం చేసి అందరికంటే ముందుగా వచ్చి కూర్చుంటారు. ఎవరు? దేవుని చిత్తానుసారంగా ఉన్నటువంటి వాళ్ళు. దేవునికి స్తోత్రం. ఈ అనుభవం ఏదండి? ఒక ఆయన అంటండి, ఒక ఆయన కారు వేసుకొచ్చాడట. నేను ఫేస్బుక్లో చూశాను. కారు వేసుకొచ్చాడట. కారు వేసుకొస్తే చర్చి కాడికి వచ్చాడట. ఒక అమ్మాయి చర్చి తుడుస్తుంది, శుభ్రం చేస్తుంది, కడుగుతుంది, సర్పేసింది, అదేదో వేసింది, తోముతుంది. అబ్బా, నేను 5-6 సార్లు చూశాను, ఈ అమ్మాయి ఇంత కష్టపడుతుంది, ఈ అమ్మాయి ఇంత శ్రమ పడుతుంది, ఈ అమ్మాయి ఇంత ప్రయాసపడుతుంది అని ఆయనకు ఆశ పుట్టి కోటు వేసుకొచ్చాడు. మొన్న నేను కోటు వేసుకున్నా చూడండి, అలా కోటు సూట్ వేసుకుని ఇలా అనుకుంటూ వచ్చి ఆమె తుడుతుంటే ఇలా అనుకుంటూ వచ్చి హాయ్ అన్నాడు. అలా ఇంగ్లీష్ వచ్చి, ఇంగ్లీష్ వాడు కదా, హాయ్ అంది, తుడుచుకుంటుండే, చెమటలు గుర్తుకుంటూ తుడుచుకుంటుంది. అంతా రెడీ అయిపోయింది. వెళ్ళిపోతుంటాడుగా, నువ్వు దేవుని పని మంచిగా చేస్తున్నావు, బాగా చేస్తున్నావు అని ఆయన విజిటింగ్ కార్డు ఇచ్చి డబ్బులు ఇచ్చాడు. నో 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 అంటుంది, వద్దు వద్దు అంటుంది, వద్దు వద్దు అంటుంది. కానీ తీసుకో నువ్వు కష్టానికి అంటుంది. నా విజిటింగ్ కార్డు ఇస్తానని కారు దగ్గరికి వెళ్ళింది. ఆ కారు తీసింది. ఆ కారు కోటి రూపాయల కారు అంటండి. ఆ కారు తీసి, ఈమెదేమో 5 లక్షల కారు, ఈమెదేమో కోటి రూపాయల కారు. అది తీసి కారు తీసుకొచ్చి హాయ్ అంటుంది. ఇక ఆయనకి సౌండ్ లేదు. ఇంత ఆస్తిపరురాలు, ఇంత ఐశ్వర్యం కలిగిన ఆమె ఒక పెద్ద కంపెనీకి ఆ ఓనరు చర్చి పాకి ఆమెలాగా చర్చి తుడుస్తుంది, శుభ్రం చేస్తుంది, సరిపేసింది, నీళ్లు పట్టింది. ఆశ్చర్యపోయాడంటండి. ఇంకా సౌండ్ లేదు ఆయనకి. అంటే ఆమెలో ఎంత సమర్పణ ఉందో చూడండి, ఎంత తగ్గింపు ఉందో చూడండి. దేనికోసం? దేనికోసమా? వీళ్ళ తల్లి ఎప్పుడైనా చేయడానికి ఏమైనా ఉందా? ఏం లేదయ్యా. బ్యాగ్ కట్టుకోవడం, బ్యాగ్ కట్టుకోవడం, బ్యాగ్ కట్టుకోవడం, బ్యాగ్ కట్టుకోవడం. ఎప్పుడు నీకు ఆశీర్వాదాలు వస్తాయి, ఎప్పుడు నీకు దీవెనలు వస్తాయి, ఎప్పుడు దేవుడు కనికరం చూపుతాడంటే దేవుని.